ఇక దానితో పాటుగా ఇక kcr పోరుబాటు అయితే మనం చూస్తున్నాం. దానికి సంబంధించి గ్యారంటీల కోసం లొల్లి. అసెంబ్లీ ఎన్నికల ముందు ఇచ్చిన గ్యారంటీలు లోక్సభ ఎన్నికలు వచ్చినా కూడా ఎందుకు అమలు కావడం లేదంటూ కాంగ్రెస్ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డిని మహిళలు నిలదీశారు. శుక్రవారం వికారాబాద్ జిల్లా మైలవార్లోని ఎన్నికల ప్రచారంలో కోసం వచ్చిన ఎమ్మెల్యేలను మహిళలు చుట్టుముట్టారు. గృహలక్ష్మి కింద ఇస్తామన్న 2500 ఏమయ్యాయని, రుణమాఫీ ఎందుకు చేయలేదని ప్రశ్నల వర్షం కురిపించారు. సమాధానం చెప్పలేక మనోహర్ రెడ్డి అక్కడి నుండి వెనుదిరిగారు. ఎక్కడ ఇది పూర్తి స్థాయిలో వికారాబాద్ జిల్లా. శబాష్, మీ మహిళలందరికీ కూడా ఇగో సెల్యూట్. ఇట్లా ఇట్లా ప్రశ్నించుర్రు. మీ ఊరికి వచ్చినోడు, మీ కాడికి వచ్చినోడు ఒక్కొక్కరిని పూర్తి స్థాయిలో ఇట్లా ప్రశ్నించుర్రు. మీ అందరికి పాదాలకు వందనాలు చేస్తున్నా. మహిళలు కాదు, యావత్తు తెలంగాణ అంతా ప్రశ్నించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలు 100 రోజులలో ఇచ్చిన హామీల గురించి మీరు ప్రశ్నించాలి, ఖచ్చితంగా కూడా ప్రశ్నించాలి. ఎందుకు ప్రశ్నించాలంటే తెలంగాణ ప్రజలారా, వాళ్ళే డైరెక్ట్ చెప్పిళ్ళు, మనం ఎవరు అడగలే, మనం ఇవ్వాలని చెప్పలే, వాళ్ళే ఇచ్చిర్రు, వాళ్ళే అడిగిరు కాబట్టి ప్రశ్నించండి ఖచ్చితంగా కూడా. ఏంది వాస్తవాలు అనేది తెలంగాణ బిడ్డలందరూ కూడా ప్రశ్నించాలి. దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ మహిళలను స్ఫూర్తిగా తీసుకొని ప్రశ్నించండి. వాళ్ళకి రావాల్సిన 2500 వాళ్ళే అడిగిలు, మా రుణమాఫీ ఎందుకు చేయట్లేదని వాళ్ళే అడిగిలు, ఏది పెళ్లికి ఇస్తామన్న తులం బంగారం ఏమైందని వాళ్ళే అడుగుతున్నారు. అంటే ఒకసారి మీరే ఆలోచించరు. మహిళలలో కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది. ఎంత ఇది ప్రశ్నించే తత్వం అంటే ఇది కదా మనం కోరుకునేది, ఇది మనం కోరుకునేది. ఇక చూడుర్రి, ఇక తెలంగాణలో అన్ని చోట్ల కాంగ్రెస్ పరిస్థితి ఇదే, ఒక చోటనో రెండు చోట్లనో కాదు. ఇక 100 రోజులలో రుణమాఫీల నేను అన్న కదా, అన్న బాడుక ఎవడో చెప్పమన్నా చెప్పరాలు. ఇక చూడు, ఇగో నాయన బంగారం.